ఈరోజు దేవుని యొక్క మర్యాద తెలిసిన వాళ్ళకంటే దేవుని మర్యాద తెలియనటువంటి ప్రజలే ఎక్కువగా ఉన్నారు ప్రియులరా. దేవుని మర్యాదను తెలిసిన వారు ప్రతిదినము దేవుని యొక్క మాటలంటే గౌరవిస్తారు, దేవుని యొక్క పని అంటే గౌరవిస్తారు, దేవుణ్ణి స్తుతించేటువంటి విధానంలో లీనమైపోతారు, దేవుని మాటల కోసం ప్రయాసపడతారు. కానీ దేవుని మర్యాద తెలియనటువంటి వాళ్ళు ఏం చేస్తారు చెప్పండి? దేవుని మాటలంటే ఇష్టపడరు, ఆసక్తి చూపించరు, దేవుని యొద్దకు పరుగు పరుగున వెళ్ళలేరు, దేవుని యొక్క కార్యక్రమాల్లో పాల్గొనలేరు. ఇదంతా ఏంటంటే వాళ్ళకు దేవుని మర్యాద తెలియకపోవడమే ప్రేమైన దేవుని వారులారా. ఇప్పుడు దేవుని మర్యాద తెలిస్తే, తెలుసుకొని ప్రవర్తిస్తే ఆ మనిషి జీవితం చాలా బాగుంటుంది, పూల పానుపులాగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. లేదా దేవుని మర్యాద తెలియకుండా ప్రవర్తిస్తే మాత్రం ఆ వ్యక్తి జీవితము బహు దుర్భరమైనదిగా ఉంటుంది, లేదా కఠినమైనదిగా ఉంటుంది, లేదా దుఃఖభరితమైనదిగా ఉంటుంది ప్రేమైన దేవుని వారలారా. ఎందుకనంటే దేవుని మర్యాద తెలిసిన వారి ఎడల దేవుడు తన కరుణా కటాక్షములను, ప్రేమను చూపిస్తాడు. లేదా దేవుని మర్యాద తెలియకపోతే ఆయన ఉగ్రతనైనా చూపిస్తాడు.